ద్వారా అందుతా ఉన్న ఈ పథకాలు ఇక మీదట కూడా అందాలా లేక వాటి రద్దా అన్నది మీ ఓటు మీదమే ఆధారపడి ఉంటుంది అన్నది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. జగన్కు ఓటు వేస్తే, ఫ్యాన్ మీద రెండు ఓట్లు వేస్తే పథకాలన్నీ కూడా కొనసాగుతాయి. లేదంటే పథకాలకు బాబు మార్కు మోసాలతో పథకాలన్నీ కూడా ముగిసిపో. ఫ్యాన్ మీద రెండు ఓట్లు వేస్తేనే ఉచిత పంటల బీమా, ఫ్యాన్ మీద రెండు ఓట్లు వేస్తేనే సున్నా వడ్డీకే పంట రుణాలు, ఫ్యాన్ మీద రెండు ఓట్లు వేస్తేనే సకాలంలో ఇన్పుట్ సబ్సిడీ, ఫ్యాన్ మీద రెండు ఓట్లు వేస్తేనే పగటి పూటే రైతన్నకు తొమ్మిది గంటల పాటు ఉచిత విద్యుత్. ఇవన్నీ కూడా జరగాలి అనంటే ఒక్క ఫ్యాన్ గుర్తు మీద రెండు ఓట్లు వేస్తేనే అన్నది ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోండి. లేదంటే లేదంటే మళ్ళీ చంద్రబాబు మార్కు పాలన, మళ్ళీ కత్తిరింపులు, మళ్ళీ పథకాలన్నీ కూడా ముగింపు. మన పిల్లలు ప్రపంచంతో పోటీ పడి మన పిల్లలు ఎదగాలి అనంటే మరో పది సంవత్సరాలు మీ బిడ్డ మీ జగను ఇదే స్థానంలో ఇక్కడే ఉంటే జగన్ మార్కు విప్లవాలన్నీ కూడా కొనసాగుతాయి, ఫ్యాన్ మీద రెండు ఓట్లు పడితే.